Hello, welcome to my channel. ఈరోజు మన వీడియోలో హోలీ స్పెషల్గా thandai recipe ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ. ఎందుకంటే ఇందులో కొంచెం కూడా అసలు షుగర్ అనేది కొంచెం కూడా యూజ్ చేయమన్నమాట. సమ్మర్కి the best recipe అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఈ రెసిపీలో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మన బాడీని కూల్ చేసే విధంగా ఉంటాయి అండ్ ఎనర్జీని పెంచే విధంగా ఉంటాయి. నార్త్ ఇండియాలో హోలీ స్పెషల్గా చేసుకునే ట్రెడిషనల్ రెసిపీ అండి. మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఏ ట్రెడిషనల్ రెసిపీ అయినా సరే మీరు చూసుకున్నట్లయితే ఎక్కువ ప్రాసెస్ ఉండదు, టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీగా ఉంటుంది, ఆ సీజన్కు తగ్గట్టుగా తయారు చేయబడి ఉంటుంది. ఈ రెసిపీ కూడా అలాంటిదేనండి, తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా హోలీ thandai recipe ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోకి ఒక లైక్ చేసి subscribe చేసుకుంటారు కదూ. ముందుగా ఒక బౌల్లోకి పావు కప్పు జీడిపప్పు పలుకుల్ని తీసుకుందాం. నేను ఏవేవైతే చెప్తున్నానో వాటిని నోట్ చేసుకొని నానబెట్టండి. పావు కప్పు బాదం పలుకులు,
పిస్తా 5-6, ఒక హాఫ్ స్పూన్ సోంపు, ఒక స్పూన్ గసగసాలు, కాలు స్పూన్ మిరియాలు, 3-4 యాలకులు, ఎండిపోయిన గులాబీ రేకులు, తామర గింజలు ఇది కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ గుమ్మడి గింజలు, దీని ప్లేస్లో కర్బూజా గింజలైనా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి స్వీట్ కోసం కండ చక్కెర వేసుకుంటున్నాను.
ఇందులోనే చిటికెడంతా కుంకుమ పువ్వు తీసుకుంటున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసైనా చేయొచ్చు. జస్ట్ drink ను ఎల్లోగా చేస్తుంది.
ఇప్పుడు ఇందులోకి నీళ్ళు వేసుకొని ఒక 3 గంటల సేపు నానబెట్టుకోవాలి, లేదా ఓవర్ నైట్ నానబెట్టుకున్నా సరిపోతుంది.
ఇదంతా నాని రంగు మారింది చూడండి. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
చెక్క వేసుకోవాలి కొంచెం, జాజికాయ పొడి కొంచెం వేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి ఇదంతా.
ఈ డ్రై ఫ్రూట్ పేస్ట్ అంతా పాలలో వేసుకొని ఉంటలు కట్టకుండా బాగా కలుపుకోండి. నేను ఇందులోకి కండ చక్కెర వేసుకున్నాను కదా, దాని బదులు మీరు షుగర్ అయినా వేసుకోండి. ఈ తండాయిని మీరు ఫ్రిడ్జ్లో పాలు పెట్టుకోకుండా వేడి మీదనే కూడా కలుపుకొని సర్వ్ చేసుకోవచ్చు. నాకైతే చల్లగా అయితే ఇష్టము, అందుకని నేను పూర్తిగా చల్లారనిచ్చి సర్వ్ చేసుకుంటున్నాను. దీంట్లో హనీ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను చేసుకున్న ఈ క్వాంటిటీ ఇద్దరికి సరిపోతుందండి. మీరు ఎక్కువ మంది ఉన్నారనుకోండి, ఈ వేసింది డబుల్ వేసుకున్నారనుకోండి సరిపోతుంది. నలుగురికి అయితే డబుల్ వేసుకోండి.
ఇంతేనండి, ఇందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. ఇంతేనండి, thandai drink రెడీ అయిపోయింది. ఇది ఒకసారి చేసి తాగారనుకోండి, ఈ సమ్మర్లో అప్పుడప్పుడు ఇది చేసుకొని తాగుతారు. చలవ చేసేలా ఏదన్నా చల్లగా తాగాలన్నా ఈ thandai drinkని డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మరిన్ని tasty simple and quick recipes కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. లైక్ చేయండి. Thank you for watching.